Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
రెవెన్యూ సమస్యలకు సత్వర పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు అధికారులను ఆదేశించారు. నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాలో తొలి జిల్లాస్థాయి ' మీకోసం ' కార్యక్రమం సోమవారం కలెక్టరేట్లో జరిగింది. ఇందులో 350కి పైగా అర్జీలు వచ్చినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా అధికారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ అర్జీలలో ఎక్కువగా రెవెన్యూకు సంబంధించినవే ఉన్నాయన్నారు. భూ ఆక్రమణలు, వేరే వారి పేరుతో ఆన్లైన్ చేయటం, అసైన్మెంట్ సమస్యలు, ఇంటి స్థలాలకు సంబంధించిన అర్జీలు ప్రధానంగా ఉన్నాయన్నారు. ఇప్పటివరకు ఉన్న రెవెన్యూ అధికారాలను కింది స్థాయికి ప్రభుత్వం బదలాయించినందున, అంటే జాయింట్ కలెక్టర్ స్థాయిలోని అధికారాలను ఆర్డీఓలకు, డివిజన్ అధికారి స్థాయి అధికారాలను తహసీల్దారులకు ప్రభుత్వం కేటాయించిందన్నారు. మీకోసం కార్యక్రమంలో అర్జీ ఇస్తే సమస్య పరిష్కారం అవుతుందనే నమ్మకం ప్రజల్లో ఉన్నందున రెవెన్యూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు ఆయన దిశా నిర్దేశం చేశారు. వచ్చే వారం నుంచి ' మీకోసం ' కార్యక్రమంతో పాటు రెవెన్యూ క్లినిక్ కూడా కలెక్టరేట్లో ఉంటుందని చెప్పారు. మార్కాపురం జిల్లా ఏర్పడటం వలన ప్రజలకు అధికార యంత్రాంగం మరింత చేరువ అయిందన్నారు. ఒంగోలు కలెక్టరేట్లో ఉన్న రికార్డులను కూడా మార్కాపురం తెప్పించి రెవెన్యూ సమస్యలను త్వరగా పరిష్కరించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ZP CEO Chiranjeevi, DPO Venkateswararao, incharge sub collector Sivaramireddy, special deputy కలెక్టర్లు శ్రీధర్ రెడ్డి, జాన్సన్ కూడా కలెక్టర్తో పాటు అర్జీలు స్వీకరించారు. అన్ని శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మీకు ఆయన ఫోన్లో మీకు అంత ప్రాసెసింగ్ డబ్బులు ఎందుకు రావట్లేదు?
నేను ఎంపీడీఓ గారికి
యా, అందరికీ నమస్కారం. ఈరోజు పబ్లిక్ గ్రీవెన్సెస్ని మార్కాపురం కొత్త జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది పిటిషనర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సుమారు 350 అంటే 350 పిటిషన్స్ ఇక్కడికి వచ్చినాయి. అందులో అన్నీ కూడా ఎక్కువ శాతం రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్, తర్వాత ఆన్లైన్లో వేరే వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పేసి, తర్వాత అక్కడక్కడ కొన్ని assignment lands, then house sites కోసం ఎక్కువగా ఈ పిటిషన్స్ అన్ని రావడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనము ఇప్పుడు చాలా వరకు కూడా రెవెన్యూలో కొత్త కొత్త ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇంతకు ముందు ఉన్నటువంటి జేసీ పవర్స్ ఏమో ఆర్డీఓకి ఇచ్చారు, ఆర్డీఓకి ఉన్నటువంటి కూడా తహసీల్దార్కి ఇచ్చారు. సో త్వరితగతిన పరిష్కారం చేసే విధంగా రెవెన్యూలో రిఫార్మ్స్ అన్ని చేశారు కాబట్టి ఈ పిటిషన్స్ అన్ని కూడా సత్వరమే పరిష్కారం దొరుకుతుందని నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా చాలా విశ్వాసం ఉంది ఈ పీజీఆర్ఎస్ మీద. ఇక్కడికి వస్తే రెవెన్యూ ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని వచ్చారు కాబట్టి డెఫినెట్ గా వాళ్ళ నమ్మకం మేరకు త్వరితగతిన ఈ పిటిషన్స్ అన్ని కూడా పరిష్కారం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతి వారం కూడా ఇక్కడ పీజీఆర్ఎస్ జరుగుతుంది. ఈ నెక్స్ట్ వీక్ లో రెవెన్యూ క్లినిక్స్ కూడా మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాము. ఇప్పుడు పట్టాదారు పాస్బుక్స్ ఇచ్చే కార్యక్రమంలో తహసీల్దార్స్ అందరూ కూడా ఫీల్డ్ లో ఉండడం వలన ఈ వారం మనం రెవెన్యూ క్లినిక్ కండక్ట్ చేయలేదు. బట్ నెక్స్ట్ వీక్ నుంచి ఈ క్లినిక్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా మంచి స్పందన ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. సో ఒంగోలు రావడం అనేది చాలా టీడీఎస్ అయినప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది రావడం జరుగుతుంది. త్వరలోనే ఈ రికార్డ్ అంతా కూడా కలెక్టరేట్ లో ఉన్న రికార్డును కూడా ఇక్కడ తెప్పించి ఈ రెవెన్యూ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. Thank you. అన్నీ కూడా ఓపెన్ అయినాయి. అంటే ఏదైతే వాళ్ళ సబ్ ఆఫీస్ ఉందో దాన్ని జిల్లా కార్యాలయంతో చేసుకున్నారు. ఈ రోజు డిపిఓ గారు కూడా వచ్చారు. అలాగే సిఇఓ గారిది కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీస్ కూడా ఉన్నది. ఇంజనీర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ సబ్ ఆఫీస్ ఉంది, దాన్నే ఇప్పుడు జిల్లా కేంద్రం కింద చేస్తున్నారు. సో వాళ్ళకి సెపరేట్ గా ఒక కార్యాలయం ఐడెంటిఫై అయ్యే వరకు కూడా ఏదైతే మండల ఆఫీస్ లో ఉన్నటువంటి వాళ్ళ కార్యాలయంలో ఉన్న హెచ్ఓడిస్ అవన్నీ కూడా మనకి హెడ్ ఆఫీస్ కింద ఉంటాయి. ఓకే, చాలా మటుకు అయిపోయినాయి, చాలా చేశారు అంతా కూడా. అయిపోతాయి, 2-3 రోజుల్లో అయిపోతాయి. 1 వీక్ లో మొత్తం టోటల్ గా క్లోజ్ అయిపోతుంది అంతా కూడా. ప్రతి వాళ్ళు కూడా ప్రతి బోర్డు కూడా అంటే గవర్నమెంట్ ఆఫీస్ కి సంబంధించిన ప్రతి బోర్డు కూడా మార్చాలి. చాలా మటుకు చేంజ్ అయిపోయింది. ఇంకా మేబీ 1 or 2 days లో మిగతా అన్ని కూడా అయిపోతాయి.
Audio Jungle. Audio Jungle.